ఇలాంటి న్యూ వీడియోస్ కోసం కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. ఫ్రీగా సబ్స్క్రైబ్ అవ్వండి.
Delete అయినటువంటి ఫోటోల్ని మనం మళ్ళీ Recover చేసుకోవడానికి నేను ఇవాళ ఏంటంటే ఒక యాప్ చూపిస్తాను. చూడండి, మన ఇంట్లో పిల్లలు కావచ్చు లేదంటే మన ఫ్రెండ్స్ కావచ్చు, కావాలని చెప్పి కొన్ని ఫొటోస్ని Delete చేసేస్తుంటారు. సో వాటిని Recover చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని ఉండాలి. ఆ మనం Delete చేసేవి మొత్తం ఏంటంటే ఇందులోకి వచ్చి సేవ్ అయిపోతాయి. ఒకవేళ ఇది కాకుండా ఇంకొక యాప్ కూడా ఉంది, అదేంటంటే ఆల్రెడీ Delete అయిపోయిన ఫొటోస్ని మనం Recover చేసుకోవడానికి. ఇది ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను, ఓకేనా. చూడండి, ఈ రెండు యాప్స్ గురించి నేను ఇవాళ మీకు చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసేటప్పటికి డంప్స్టర్ ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది ఏంటంటే మీరు ఫస్ట్ మొబైల్లో ఇన్స్టాల్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది మనకు ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయి డంప్స్టర్ అని చెప్పి టైప్ చేస్తే ఇది వచ్చేస్తుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు ఏదైనా Photo Delete చేశారనుకోండి, ఆ Delete చేసిన Photo ఏంటంటే అందులోకి వచ్చి సేవ్ అయిపోతుంది. అక్కడి నుంచి మళ్ళీ మనం Recover చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. అలా కాకుండా ఆల్రెడీ ఎప్పుడో మీరు అంటే Delete అయిపోయిన Photos ఏంటంటే రూటెడ్ది కాబట్టి ఈ సెకండ్ యాప్, సో అన్ని Photos మనకి Recover అవ్వవు. బట్ ఏంటంటే కొన్ని Photos Recover అవడానికి ఛాన్స్ ఉంది. సో దానికోసం చూడండి, ఈ డిస్క్ డిగ్గర్ అని చెప్పి ఈ యాప్ కూడా మనకి ప్లే స్టోర్లో అవైలబిలిటీలో ఉంది. ఈ రెండు యాప్ లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి. ఈ డిస్క్ డిగ్గర్ అనే యాప్ని మనం ఓపెన్ చేయగానే ఇక్కడ స్టాటిక్ బేసిక్ Photo స్కాన్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఏంటంటే స్కాన్ చేసుకొని ఇందులో ఏంటంటే మీ మొబైల్లో ఉన్న ఫొటోస్తో పాటు OLD Photos Delete అయిపోయినవి కూడా అన్నీ కనిపిస్తూ ఉంటాయి, అంటే ఒక్కొక్క సైజులో. సో దీనికి కొంచెం మనం ఎత్తుక్కోవాలన్నమాట, ఓకేనా. ఆ రూట్ చేసిన మొబైల్స్కి అయితే ఇది ఎక్కువగా వర్క్ అవుతుంది. అలాగే చూడండి, ఈ డంప్స్టర్లోకి వచ్చేసి మీకు ఏ Photo కావాలో దాని మీద జస్ట్ క్లిక్ చేసేసారంటే ఇలా క్లిక్ చేసి పెట్టేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ మనం బ్యాక్ Recover చేసేసుకోవచ్చు అనమాట, ఓకేనా. అలాగే చూడండి, నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much, have a nice day, bye bye.